Hi friends, welcome to our channel. Sita అలా అమాంతం వచ్చి రామ్ పైన పడిపోతుంది. ఏంటి మామ ఏంటిది అని అడుగుతూ ఉంటుంది. ఏంటి సీత ముందు లేకు, ఏంటిది అని అడుగుతూ ఉంటాడు. యాక్సిడెంట్ మామ, రొమాంటిక్ యాక్సిడెంట్ అని చెప్తూ ఉంటుంది. నీకేమైనా అయిందా అని అడగటంతో నాకేం అవ్వలేదు, నీకేమైనా అయిందా అని అడుగుతూ ఉంటాడు రామ్. ఏంటి మామ ఫీలింగ్స్ వస్తున్నాయా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అలా రామ్తో సరదాగా మాట్లాడుతూ ఉంటుంది. కానీ రామ్ మాత్రం ఏంటి సీత ఎందుకు వచ్చావు, మళ్ళీ ఏ వంక పెట్టుకొని వచ్చావు అని అడుగుతూ ఉంటాడు. నేను ఒక్కదాన్నే ఏమీ రాలేదు, నేను మా నాన్నతో కలిసి ఇక్కడికి వచ్చాం. నేనేమి ఇక్కడ ఉండిపోవటానికి రాలేదు మామ, సుమతి అత్తమ్మ కేసు విషయమై మాట్లాడటానికి ఇక్కడికి వచ్చాము అని చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడాలి అని అడుగుతూ ఉంటాడు. అక్కడ కేసు విషయంలో కత్తి మీద నా ఫింగర్ ప్రింట్స్ దొరికాయి కదా, మరి నాతో పాటు వేరే ఒక వేలి ముద్రలు కూడా దొరికాయంట, అందుకని అది ఎవరిదో విచారించడానికి వచ్చారు. అందుకోసమని నేను నాన్న ఫోరెన్సిక్ వాళ్ళని తీసుకొచ్చాము. ఇంట్లో అందరి వేలి ముద్రలు కావాలి మామ, కానీ మహాలక్ష్మి అత్తయ్య మాత్రం కుదరదు ఇవ్వము అని చెప్తున్నారు. అందుకనే నీతో చెప్దామని వచ్చాను. అయినా ఎందుకు మామ ఈ వేలిముద్రలు ఇస్తే తప్పేంటి, భయం లేదు కదా, ఎందుకు వాళ్ళు హత్య చేయనప్పుడు ఇవ్వటానికి ఏంటి భయం అని అడుగుతూ ఉంటుంది సీత. అయినా వేలిముద్రలు ఇంట్లో వాళ్ళని అనుమానిస్తున్నావా ఏంటి అని అడుగుతూ ఉంటాడు సీతని. అనుమానించడం ఎందుకు మామ, మరి నన్ను అనుమానించారు కదా, అలానే ఇప్పుడు ఎవరిది తప్పు ఉందో ఎవరికి తెలుసు, ఇస్తే తప్పేంటి, ఇది మీ అమ్మ కేసు విషయం మామ, కాస్త ఆలోచించి మాట్లాడు అని చెప్తూ ఉంటుంది. సరే ఏం చేయాలో నేను చెప్తాను, కిందకి పద అని సీతని తీసుకొని రామ్ కిందకి వెళ్తాడు. ఇక అప్పుడు మహాలక్ష్మి, చూడు రామ్, సీత వాళ్ళ నాన్న ఇద్దరు కలిసి వచ్చి గొడవ చేస్తున్నారు, వేలి ముద్రలు కావాలట అని అడుగుతూ ఉంటుంది. సీత చెప్పింది పిన్ని, ఇప్పుడు వేలి ముద్రలు ఇస్తే తప్పేముంది అని అనటంతో మహాజన షాక్ అయిపోతారు. అదేంటి రామ్ అలా మాట్లాడుతున్నావు, అంటే సుమతిని చంపామని మా మీద అనుమానమా అని అడుగుతూ ఉంటుంది మహాలక్ష్మి. అనుమానం కాదు పిన్ని, ఫస్ట్ ఏదైనా ఇంట్లో వాళ్ళనే కదా విచారిస్తారు. ఈ ఇంట్లో మా అమ్మ హత్య జరిగింది కాబట్టి అందులో అందరి వేలి ముద్రలు ఇస్తే తప్పేముంది, మనకేం భయం ఉంది అని అడుగుతూ ఉంటాడు. అది కాదు రామ్, ఇప్పుడు మనల్ని అవమానిస్తున్నట్టే కదా అని అడుగుతూ ఉంటుంది మహాలక్ష్మి. ఇందులో అవమానించడానికి ఏముంది, ఇది మా అమ్మ కేసు విషయం పిన్ని, అందరూ ఇవ్వాల్సిందే. అర్చన పిన్ని, గిరిబాబాయ్ మీరు కూడా ఇంట్లో అందరూ వేలి ముద్రలు ఇవ్వాల్సిందే, నేను కూడా ఇస్తాను, ముందు నాదే తీసుకోండి అని చెప్పడంతో అలా చెప్పు మామ వీళ్ళకి అర్థమయ్యేలా అని చెప్తూ ఉంటుంది సీత. నువ్వు నోరు మూసుకో సీత, నేను మాట్లాడుతున్నాను కదా అని అంటాడు. ఇక ఫోరెన్సిక్ వాళ్ళు అన్నీ రెడీ చేసుకుంటారు వేలి ముద్రలు తీసుకోవటానికి. మొదటగా రామే వేలి ముద్రలు ఇస్తాడు. ఇక తర్వాత జన, మహాలక్ష్మి, అర్చన అందరూ కూడా వేలిముద్రలు ఒకరి తర్వాత ఒకరు ఇస్తూ ఉంటారు.
ఇంకా అయిపోయింది కదా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక సాంబన్న కూడా ఇస్తూ ఉంటాడు వేలిముద్రలు. ఇంటి వాచ్మెన్తో సహా అందరూ ఇచ్చేశారు సీత, ఇక ఇక్కడి నుంచి నువ్వు మీ నాన్న వెళ్ళొచ్చు అని చెప్తూ ఉంటుంది. ఆగండి, ఇంకొక్కరు వేలిముద్రలు ఉన్నాయి, అది గౌతమ్ది. గౌతమ్ వేలిముద్రలు కూడా ఇస్తే అవి తీసుకొని వెళ్ళిపోతాం అని చెప్తూ ఉంటుంది. గౌతమ్ వేలిముద్రల వాడివి ఎందుకు అని అడుగుతూ ఉంటుంది మహాలక్ష్మి. నాకు గౌతమ్ మీద అనుమానం ఉంది అని చెప్తూ ఉంటుంది సీత. నీకు అనుమానం ఉంటే సరిపోదు సీత, పోలీసులకి కూడా అనుమానం ఉండాలి, అప్పుడు ఇస్తాడు అని అనటంతో అవును నాకు కూడా అనుమానంగానే ఉంది అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఇకప్పుడు మహాలక్ష్మి అంటుంది, అయినా సుమతి చనిపోయింది గౌతమ్ రాకముందే కదా, సుమతి చనిపోయాకేగా గౌతమ్ వచ్చాడు ఇంటికి, అలాంటప్పుడు వాడివెందుకు, దానికి ఈ కేసుకి అసలు సంబంధం ఏముంది అని అడుగుతూ ఉంటుంది మహాలక్ష్మి. ఏమో ఎవరికి తెలుసు అత్త, సుమతి అత్తమ్మ చనిపోక ముందే వచ్చాడో తర్వాతే వచ్చాడో ఎవరికి తెలుసు, వేలిముద్రలు ఇస్తేనే కదా తెలుస్తుంది. నాకు తన మీద అనుమానంగా ఉంది కాబట్టి కంపల్సరీగా ఇవ్వాల్సిందే అని అనటంతో ఇకప్పుడు చూడు రామ్, గౌతమ్ గురించి ఎలా మాట్లాడుతుందో, తను నా అక్క కొడుకు అని చెప్తూ ఉంటుంది. ఏమవుతుంది పిన్ని, ఇప్పుడు ఇస్తే తప్పేంటి, అయినా ఎందుకు భయపడుతున్నారు వేలిముద్రలు ఇవ్వటానికి? తనేమి హత్య చేయలేదు కదా, మరి చేయనప్పుడు ఇవ్వటానికి ఎందుకో ఆలోచించడం, వెళ్ళి పిలుచుకురండి పిన్ని అని చెప్తూ ఉంటాడు. ఇక రామ్ జనా కూడా అంటాడు, అవును మహా వెళ్ళి పిలుచుకురా, గౌతమి కూడా ఇస్తే అయిపోతుంది కదా అని అనటంతో ఇక మహాలక్ష్మికి ఏం చేయాలో అర్థం కాక గౌతమ్ని పిలుచుకురావటానికి వెళ్తుంది. గౌతమ్ చాలా ఎంజాయ్ చేస్తూ పాటలు వింటూ ఉంటాడు. ఏంట్రా అక్కడ నరాలు తెగిపోయే సీన్ జరుగుతుంటే కింద నువ్వు మ్యూజిక్ వింటున్నావా అని అరు అరుస్తూ ఉంటుంది. ఏం జరిగింది మామ్ అని అడుగుతూ ఉంటాడు. కింద శివకృష్ణ సీత ఇద్దరూ వచ్చారు సుమతి కేసు విషయమై. వేలిముద్రలు ఇంకొకరివి కూడా దొరికాయి అంట, ఇప్పుడు అందరు వేలిముద్రలు తీసుకుంటున్నారు, నీవి కూడా కావాలని సీత డిమాండ్ చేస్తోంది, నువ్వు రావాలి అని అనటంతో అదేంటి మామ్ ఇప్పుడు వేలిముద్రలు ఇస్తే దొరికిపోతాను కదా అని అడుగుతూ ఉంటాడు. మరి ఏం చేద్దాం, ఇవ్వకపోతే వాళ్ళందరికీ నీ మీద అనుమానం వస్తుంది, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్తూ ఉంటుంది. నేను వాష్రూమ్కి వెళ్ళి వస్తాను, నువ్వు ఇక్కడ వెయిట్ చేయి అని చెప్పి గౌతమ్ వెళ్ళి వస్తాడు. ఇక మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది ఏం చేయాలా అని చెప్పి గౌతమ్ని తీసుకొని కిందకు వెళ్తుంది. నువ్వు కూడా వేలి ముద్రలు ఇవ్వి గౌతమ్ అని రామ్ అడుగుతూ ఉంటాడు. నేను ఎందుకు ఇవ్వాలి బ్రో, నేను ఆవిడ చనిపోక తర్వాత కదా వచ్చింది, ఆవిడ ఎవరో కూడా నాకు తెలియదు కదా అని అడుగుతూ ఉంటాడు. లేదు, మా సుమతి అత్తమ్మ నీ మీదే కేసు పెట్టింది, నాకు ఆ విషయం తెలుసు, కానీ నువ్వు కాదు అంటున్నావు, నాకు అనుమానంగా ఉంది కాబట్టి ఇవ్వాల్సిందే అని చెప్తూ ఉంటుంది. ఇక రామ్ కూడా గట్టిగా చెప్తూ ఉంటాడు ఇవ్వాల్సిందే అని. వేలిముద్రలు పెడుతూ ఉండగా సీఏ త్రిలోక్ వస్తాడు. ఆగండి, ఏం జరుగుతుంది ఇక్కడ అని ప్రశ్నిస్తూ ఉంటాడు. చూడండి సీఐ గారు, ఇక్కడ సుమతి కేసు విషయం విచారిస్తున్నారు శివకృష్ణ గారు, మా అందరి వేలిముద్రలు తీసుకుంటున్నారు అని అడగటంతో, ఏంటి శివకృష్ణ ఏం చేస్తున్నావు? ఈ స్టేషన్ పరిధిలోకి ఈ కేసు నా కింద వస్తుంది కాబట్టి నేను డీల్ చేయాలి, నువ్వెందుకు డీల్ చేస్తున్నావు, నీకేం హక్కుందని ప్రశ్నిస్తూ ఉంటాడు. మరి ఆ రోజు నా చెల్లెలు సుమతిని అరెస్ట్ చేయడానికి మీరు వచ్చారు కదా, అప్పుడు ఎందుకు అరెస్ట్ చేశారు అని చెప్పి అన్ని విధాలా ప్రశ్నిస్తూ ఉంటాడు శివకృష్ణ. ఆ రోజు మరి నన్నే అరెస్ట్ చేయమని తీసుకువచ్చారు కదా, మరి అప్పుడు ఎందుకు చెప్పారు అని అడుగుతూ ఉండగా, ఆ రోజు నాకు స్పెషల్ పర్మిషన్ అని త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఇప్పుడు నాకు కూడా పర్మిషన్ ఉంది పైన ఆఫీసర్ నుంచి, ఇదిగోండి లెటర్ అని చెప్పి చూపిస్తూ ఉంటాడు. ఇక గౌతమ్ వేలిముద్రలు సీత తీసుకుంటుందా, హంతకుడిని నిర్ధారిస్తుందా చూద్దాం రానున్న ఎపిసోడ్లో.